అందరికీ నమస్కారం. సృష్టిలో స్నేహ బంధానికి మించిన బంధం మరొకటి లేదని విన్నాం. దానికి ప్రతిరూపంగా పురాణాలలో శ్రీకృష్ణుడు, కుచేలుడు, అలాగే కర్ణ దుర్యోధనుల స్నేహబంధం గురించి చదివాం, విన్నాం. కానీ నేటి కాలంలో రాఘవ ప్రసాదుల స్నేహబంధం గురించి చదివిన నాకు నా మదిని హృదిని కదిలించింది. కథ విన్న మీకు ఏమనిపించిందో మీ కామెంట్స్ ద్వారా తెలియజేస్తారు కదూ. ప్రముఖ రచయిత మా మిత్రుడు ఎం వెంకటేశ్వరరావు గారు వ్రాసిన స్నేహం కథ వినాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళదాం. ఉషోదయపు మసక వెలుతురులో కోటిపల్లి బస్టాండులో పదేళ్ల తర్వాత బస్ దిగిన ప్రసాద్కి పరిచయమన్న పరిసరాలు పలకరించినట్టు అనిపించింది. బయటికొచ్చి ఇన్నీస్పేట వైపు నడుస్తుంటే సెల్ ఫోన్ శబ్దం చేసింది. నెంబర్ చూసి, రమణ గుడ్ మార్నింగ్ రా అన్నాడు ప్రసాద్. ఆ ప్రసాదు వచ్చేసావేంటి? నేను నీకోసం బస్టాండ్లో చూస్తున్నాను. మెల్లగా నడుస్తున్నాను, ఓ ఫర్లాంగ్ దూరంలో ఉన్నాను, అక్కడే ఉండు, వచ్చేస్తున్నా. ఐదు నిమిషాల్లో రమణ కారులో రావడంతో ప్రసాద్ కారెక్కేశాడు. కుశల ప్రశ్నలు అయ్యేలోపే కారు ఇన్నీసుపేటలో రమణ ఇంటి ముందు ఆగింది. రమణ, ప్రసాద్ రాజమండ్రి వీటీ కాలేజీలో ఇంటర్మీడియట్ కలిసి చదువుకున్న మిత్రులు. అప్పట్లో రమణ బిజినెస్ మ్యాన్ కావాలని కలలుగనేవాడు. అనుకున్నట్టుగానే డిగ్రీ చదివి ఫ్యాబ్రికేషన్ వర్క్షాప్ పెట్టి దానిలో హాస్పిటల్ ఎక్విప్మెంట్ తయారు చేసి ఫ్యాక్టరీగా మార్చి దిగువ మధ్యతరగతి నుండి ఎగువ మధ్యతరగతికి ఎదిగిన వ్యాపారవేత్త. ఇన్నీస్పేటలో రెండంతస్తుల ఇల్లు, కారు, పిల్లలకి కార్పొరేట్ చదువులు, కడియం దగ్గర స్థలాలు ఏర్పరిచాడు. పరస్పర పరామర్శలు పలకరింపులయ్యాక, ఆ ఏంటి ప్రసాదు, అమెరికా వదిలిపెట్టాలని లేదా ఏంటి అన్నాడు రమణ. పిల్లలిద్దరూ అక్కడే సెటిల్ అయ్యారు, మాకు ఉద్యోగాలు అక్కడే కాబట్టి ఇంకా ఇక్కడికొచ్చి చేసేదేముంది. అవునా, మరి ఇల్లు ఖాళీ చేయించమన్నావేంటి? ఓహో, పడగొట్టి కొత్త ఇల్లు కడదామనా? అబ్బే అదేం లేదురా, అమ్మేద్దాం అనుకుంటున్నాను. అమ్ముకోవడం ఎందుకురా, తాతల నాటి ఇల్లు ఎప్పటికైనా మనది అని ఒకటి ఉంటే రాకపోకలు, ఇక్కడ వాళ్ళతో అనుబంధాలు ఉంటాయి. నువ్వెంత అమెరికాలో స్థిరపడ్డా సొంతూరు సొంతూరే కదరా. నిజమే, మేమొచ్చి ఇక్కడ ఉండలేనప్పుడు, ఇంటి బాగోగులు చూసుకోలేనప్పుడు అమ్మేసేయడమే బెటర్ కదా. అవును, ఇంతకీ రేట్లు ఎలా ఉన్నాయి అన్నాడు ప్రసాద్. ఆకాశాన్ని అంటుతున్నాయి, దానవాయిపేట సెంటర్లో ఇల్లు కదా.
అద్దెకున్న వాళ్ళు ఖాళీ చేశారా? లేదు, చేయమని చెప్పాను. నీకు చెప్పాను చూడు, ఆరేళ్ల బట్టి అదే కాలేజీలో లెక్చరర్. అలాగా? అవును. ఈరోజు నీ ప్రోగ్రాం ఏంటి? బిజినెస్ డీల్ గురించి విజయవాడ వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తాను. నువ్వు రెస్ట్ తీసుకో. ఈలోపు అద్దెకుంటున్న ఆ లెక్చరర్ని పిలిపిస్తా. వద్దొద్దు, నేను వెళ్తాను, అతని ఫోన్ నెంబర్ ఇవ్వు చాలు అన్నాడు ప్రసాద్. అమెరికాలో కారులో తప్ప కాలు కింద పెట్టని ప్రసాదు రోడ్డు మీద నడుస్తూ పరిసరాల్లో మార్పుని వేగాన్ని గమనిస్తున్నా మార్పు మాటున ఇంకా సజీవంగా ఉన్న అలనాటి జ్ఞాపకాలే గుర్తుకు రాసాగాయి. దానవాయిపేట బిఈడి వీధిలో నాలుగో ఇంటి ముందు ఆగాడు. అప్పట్లో ఇంటి ముందు పెద్ద రావి చెట్టు ఉండేది. ఇప్పుడు రెండు అంతస్తుల మేడ, షాపులు కనిపిస్తున్నాయి. తన బాల్యం నుండి మార్పులేని ఇంటిగేటు తీసుకుని లోపలికెళ్తూ ఇంటి ముందు ఖాళీగా ఉండే స్థలంలో అందంగా పెంచిన పూల మొక్కల వైపు చూడగానే ఇంట్లో ఉంటున్న వాళ్ళ అభిరుచి అర్థమైంది. గేటు చప్పుడు విని లోపల నుంచి సన్నగా ఎత్తుగా కొద్దిగా బట్టతలతో ఉన్న వ్యక్తి వచ్చి, నమస్కారం అండి, ఇంటి ఓనరు మీరే కదా? ఇప్పుడే రమణగారు ఫోన్ చేశారు, రండి అన్నాడు. నమస్కారం అని అతని వెనకే లోపలికి వెళ్తుంటే బాల్యాన్ని పెంచిన ఇంటి పరిసరాలు అపురూపంగా మదిలో మెదిలాయి ప్రసాద్కి. సోఫాలో కూర్చున్నాక, ఇల్లు ఖాళీ చేయమని రమణగారు చెప్పారండి, వేరే ఇల్లు చూస్తున్నాం, మా బడ్జెట్లో దొరకటం లేదు, ఎలాగైనా పది రోజుల్లో ఖాళీ చేస్తాం అన్నాడు అతను సంజాయిషీగా. ప్రసాదు ఇల్లంతా చూస్తూ, మీరు లెక్చరర్ కదా అన్నాడు. అవునండి, ప్రైవేట్ కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్నండి. అంతలో అతని భార్య కాఫీ తెచ్చిచ్చింది. భార్యతో పాటు ఇద్దరు కూతుళ్ళని పిలిచి పరిచయం చేశాడు అతను. కాఫీ తాగుతూ గోడ మీద కనిపించిన పాత ఫోటో చూసి, మీ పేరెంట్సా అన్నాడు ప్రసాద్. అవునండి, మా అమ్మ నాన్న, పక్కన నేను మా అక్కయ్య. మౌనంగా ప్రసాద్ ఫోటో వైపే చూస్తుంటే, ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కడతారని రమణగారు చెప్పారండి అన్నాడతను. లేదండి, అమ్మేయాలనుకుంటున్నాను. భాషకందని భావన అతని కళ్ళల్లో నిర్లిప్తంగా మిగిలిపోయింది. రెండు నిమిషాల నిశ్శబ్దం తర్వాత, మీరు తీసుకుంటానంటే ఏదో ఒక రేటుకి. లేదండి, మాకంత స్థోమత లేదు, త్వరలోనే ఖాళీ చేస్తాం. ప్రసాద్ మాట పూర్తి కాకముందే అన్నాడు అతను. మీరు ఒక్కసారిగా ఇవ్వక్కర్లేదు, మీ వీలు బట్టి ఇవ్వండి, మాకంత ఆర్థిక వెసులుబాటు లేదు సార్. ఆ తర్వాత ప్రసాద్కి ఏం మాట్లాడాలో తెలియలేదు.
సరే మరైతే వెళ్ళొస్తానండి అన్నాడు లేచి. వీలైనంత త్వరలో ఖాళీ చేస్తామండి. పర్లేదు, మీకు ఇల్లు దొరికేకే ఖాళీ చేయండి. మరోసారి ఆలోచించండి. మీ గురించి రమణ చెప్పాడు. ఎవరో అపరిచితులకు అమ్మే బదులు తెలిసిన వాళ్ళైతే తృప్తిగా ఉంటుంది. అదీగాక ఆరేళ్ల బట్టి సొంతిల్లులా చూసుకుంటున్నారు. ఎన్నేళ్లున్నా మనది కాని దాని మీద మమకారం పెంచుకోలేదండి. ఏదో ఒకరోజు ఖాళీ చేయాల్సిందేగా. కాకపోతే ఉన్నంత వరకు పరిశుభ్రంగా ఉంచుకున్నాం అంతే. గేటు వరకు వచ్చి అతను అంటున్న మాటలోని ఆంతర్యం వేదాంతంలా వినిపించింది ప్రసాద్కి. సర్లేండి, మళ్ళీ కలుద్దాం అని నడిచి వెళ్తున్న ప్రసాదం చూస్తూ, అమెరికాలో డాక్టర్ అంటే ఖరీదైన కారులో వస్తాడనుకున్నా, ఈయనేంటి కాలినడకన వచ్చేస్తున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్ళాడు అతను. బయటకు వచ్చిన ప్రసాద్ టైం చూశాడు. పది గంటలు కావస్తోంది. సాయంత్రం వరకు ఒంటరిగా గడిపే కంటే రాజోలులో ఉన్న మేనమామను చూసొద్దామనిపించింది. ఆటోలో బస్టాండ్కి వెళ్ళి రాజోలు బస్సు ఎక్కాడు. ఆ రోజుల్లో మేనమామ కరణికం చేసేవాడు. ఇల్లు, వ్యవసాయం ఉండేవి. రెండేళ్ల క్రితం ఆయనకి బైపాస్ సర్జరీ జరిగిందని విన్నాడు. కానీ వచ్చే వీలు పడలేదు ప్రసాద్కి. రాజోలులో బస్ దిగి పాత గుర్తు ప్రకారం దొరగారి తోట దగ్గరలో ఉన్న మేనమామ ఇంటికి సులభంగానే చేరుకున్నాడు. పలకరింపులయ్యాక అమెరికాలో డాక్టర్ అనేసరికి ఇంట్లో వాళ్ళంతా ప్రసాద్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ హేరా ప్రసాదు, అమెరికాలో డాక్టర్వి, పైగా పిల్లలకి అక్కడే ఉద్యోగాలు అంటున్నావు, ఎన్ని కోట్లు వెనకేశావేంటి? మేనమామ తన సహజ వ్యంగ్య ధోరణిలో అన్నాడు. ప్రసాదు నవ్వి ఊరుకున్నాడు. ఏ మాటలండేవి, ఎంత చెట్టుకి అంత గాలి, అక్కడుండే ఖర్చులు అక్కడుంటాయి అని ప్రసాద్ వైపు తిరిగి, నువ్వేమీ అనుకోకు ప్రసాదు, ఆయన సంగతి తెలిసిందేగా అంది అత్తయ్య. సీనుబావ గణపతి బావ ఏం చేస్తున్నారు అన్నాడు ప్రసాద్. సీను ఇంట్లో ఉండి వ్యవసాయం చూసుకుంటున్నాడు. గణపతి అంతర్వేదిలో స్కూల్ మాస్టర్. పని మీద మొగలు కుదురు వరకు వెళ్ళారిద్దరు అని అంటున్న భార్య మాటలకు అడ్డు తగిలి, మా ఇంట్లో ఉండి చదువుకున్న నువ్వేమో అమెరికా వరకు వెళ్ళావు, చదువుకోండ్రా అని మొత్తుకున్నా వినని మా వెధవలేమో ఊరి పొలిమేరలు కూడా దాటకుండా అఘోరిస్తున్నారు అని నవ్వుతూనే అంటున్నా మేనమామ మాటల్లోని అసూయ గ్రహించి మౌనంగా విని ఊరుకున్నాడు ప్రసాద్. దానవాయిపేటలో ఇల్లుందా అమ్మేశావా? ప్రస్తుతం అద్దెకిచ్చాను మామయ్య, అమ్మేద్దాం అనుకుంటున్నాను. అంతలో రావయ్యా ప్రసాదు, భోంచేద్దువు, లేచి కాళ్ళు కడుక్కో అత్తయ్య ఆప్యాయంగా పిలవగానే కాదనలేక ఆస్వాదిస్తూ భోంచేశాడు.
కాసేపు నడుము వాల్చు అని హాల్లో మంచం వేయించింది అత్తయ్య. సాయంత్రం టీ తాగాక బయటికి వెళ్ళొస్తానని చెప్పి బయటికి వచ్చాడు ప్రసాద్. రాజమండ్రిలో ప్రసాద్ తండ్రి కలెక్టర్ ఆఫీసులో గుమస్తాగా పనిచేసేవాడు. ప్రసాదు ఏడో తరగతిలో ఉండగా తండ్రికి హార్ట్ అటాక్ వచ్చి మరణించడంతో ప్రసాద్ చదువు రాజమండ్రి నుంచి రాజోలుకు మారింది. మూడేళ్లు మేనమామ ఇంట్లో ఉండి చదువుకున్నాడు. అప్పటి పరిస్థితుల్ని పరిసరాల్ని జ్ఞాపకం చేసుకుంటూ తను చదువుకున్న బాయ్స్ స్కూల్ చేరుకున్నాడు. ఆదివారం కావడంతో స్కూల్ అంతా నిర్మానుష్యంగా ఉంది. స్కూల్ పరిసరాల్లో పెద్ద మార్పేమీ కనిపించలేదు. లోపలికి అడుగు పెట్టగానే దూలానికి వేళ్లాడుతున్న స్కూల్ గంట కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూశాడు. అప్పటి నుంచి ఉన్నదే ఆ రోజుల్లో గంట కొట్టే ఫ్యూను కనకరాజు కళ్ళ ముందు మెదిలాడు. వరండాలో నడుస్తుంటే పదో తరగతి చదువుతున్న గది ముందుకు రాగానే బ్రేక్ వేసినట్టు నడక ఆగిపోయింది. నలభై ఏళ్ల కిందటి జ్ఞాపకాలు తరుముతుంటే గోడను ఆనుకుని కూర్చుని గతంలోకి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా స్కూల్ ఆవరణంతా కేరింతల మధ్య కెరటాల్లా క్లాసులకు వెళుతున్న పిల్లలతో గందరగోళంగా ఉంది. కనకరాజు ఫస్ట్ బెల్ కొడుతుంటే పిల్లలంతా క్లాసు రూముల్లో పుస్తకాల సంచుల నుంచి ప్రేయర్కి సిద్ధమవుతున్నారు. టీచర్లు ఒక్కొక్కరే వస్తున్నారు. సెకండ్ బెల్ వినిపించగానే తరగతుల వారీగా వచ్చిన పిల్లలు నిమిషాల్లో స్కూల్ ఆవరణంతా బారులు తీరి నిలబడ్డారు. మధ్యలో హెడ్ మాస్టర్ కృష్ణమూర్తి గారు పంచకట్టు, ఉత్తరీయం, నుదుటిన బొట్టుతో గౌరవం ఉట్టిపడేలా నిలబడి ఉన్నారు. వందే మాతరం పాడాక హెడ్ మాస్టర్ మాట్లాడుతూ, ఇవాళ పదో తరగతి వాళ్ళకి హాల్ టిక్కెట్లు ఇస్తున్నాం. వాళ్ళకి పదిహేను రోజులు ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు. అందరూ శ్రద్ధగా చదువుకోండి. గత సంవత్సరం కంటే ఎక్కువ మంది పాస్ అయి స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. మీకేమైనా సందేహాలుంటే మీ టీచర్లను అడిగి తెలుసుకోండి. ఆల్ the best అని గంభీర స్వరంతో ముగించిన ఆనాటి మాటలు ప్రసాద్ చెవుల్లో మారుమ్రోగుతున్నట్లు అనిపించింది. ప్రసాద్ లేచి నిలబడి తెరిచి ఉన్న కిటికీ గుండా పదో తరగతి క్లాస్ రూంలోకి తొంగి చూశాడు. అంతే, ఆనాడు తనతో చదువుకున్న వాళ్ళంతా ఊహల్లో నుంచి వాస్తవాల్లోకి ఒక్కొక్కళ్ళే వచ్చి బెంచీల మీద కూర్చుంటున్నారు. అప్పటి వరకు అలుముకున్న నిశ్శబ్దం నిద్రలేచినట్లు కేరింతలు ముచ్చట్లు వినిపిస్తున్నాయి. ఇంగ్లీష్ కాంపోజిట్ మ్యాథ్స్ చెప్పిన హెడ్ మాస్టారు క్లాస్ రూంలోకి రావడంతో శబ్దం సద్దుమణిగింది. అందరూ లేచి చప్పట్లు కొడుతుంటే అందరినీ కూర్చోమని డయాస్ మీద నిలబడి ఉత్తరీయం టేబుల్ మీద ఉంచి పదో తరగతి మీ భవిష్యత్తుకి పునాది. మీరు ఈ పరీక్షల్లో పేపర్ మీద పెట్టబోయే ప్రతి అక్షరం ఎంతో విలువైనది. మీరు తెచ్చుకోబోయే మార్కులు మీ భవిష్యత్తుని నిర్ణయించి మీ మార్గాన్ని చూసేస్తాయి. కాలం విలువ, చదువు విలువ గుర్తెరిగి శ్రద్ధగా చదువుకోండి. నేను చెప్పిన సబ్జెక్టుల్లో సందేహాలుంటే స్కూల్కైనా మా ఇంటికైనా ఎప్పుడైనా రావచ్చు. ఆల్ the best అని ఉత్తరీయం సవరించుకుంటూ వెళ్తుంటే మూడేళ్ళు ఆయనతో ఉన్న అనుబంధానికి వీడ్కోలు పలుకుతున్న భారమైన భావన పిల్లలందరిలో ఆక్రమించుకుంది. ఆ రోజు హాల్ టికెట్ తీసుకుని ఇంటికెళ్తూ పక్కనే నడుస్తున్న రాఘవతో, నీ నెంబర్ ఎంత అన్నాడు ప్రసాద్. నలభై ఎనిమిది తొంభై తొమ్మిది. నీ తర్వాత నాదే అరిచినట్టన్నాడు ప్రసాద్ బోనస్ మార్కులు కలిసినంత సంబరంతో. ఈ పదిహేను రోజులు ఇద్దరం కలిసి చదువుదామా అన్నాడు రాఘవ. అలాగే. అసలు ఈ కాంపోజిట్ లెక్కల్లో పాస్ అవుతానంటావా? భయంగా ఉంది. హెహె, నేనుండగా భయం దేనికిరా? రోజు ఇద్దరం కలిసి చదువుకుందాం. నువ్వు ఖచ్చితంగా పాస్ అవుతావు. పగలంతా లెక్కలే చేద్దాం. అనవసరంగా లెక్కలంటే భయపడకు అని భుజం మీద చెయ్యేసి నేనున్నాగా అని భయం పోగొట్టే ప్రయత్నం చేస్తున్న రాఘవ అభయమిస్తున్న దైవంలా కనిపించాడు ప్రసాద్కి. ప్రసాద్ని రాఘవని గర్ల్స్ స్కూల్లో వేశారు. ప్రసాద్ ఆశించినట్టుగానే రాఘవ ముందు ప్రసాద్ నెంబరే ఉంది. మొదటి నాలుగు పరీక్షలు బాగా రాశారిద్దరు. ఐదవది లెక్కల పరీక్ష. అందులోనూ కాంపోజిట్ మ్యాథ్స్ పరీక్ష పేపర్ చూడగానే ప్రసాద్కి చెమటలు పట్టసాగాయి. ఒక్క లెక్క అర్థం కావటం లేదు. దానికి తోడు స్పెషల్ స్క్వాడ్ వస్తున్నారని, ఏమాత్రం అనుమానం వచ్చినా డిబార్ చేస్తారని ఇన్విజిలేటర్ హెచ్చరించడంతో ప్రసాద్లో భయం భూతంలా పెరగసాగింది. గంట గడిచినా స్క్వాడ్ రాలేదు. ప్రసాద్ పెన్ను కదలడం లేదు. రాఘవ అడిషనల్ షీట్లు తీసుకుంటూ లెక్కలు చేస్తున్నాడు. ఇన్విజిలేటర్ చూడకుండా వెనక్కి తిరిగి రాఘవని చూసి ఇంకా మొదలుపెట్టని తన ఖాళీ పేపర్ చూపించాడు. రాఘవకి ఏం చెయ్యాలో తెలియక తాను రాసిన పేపర్లు ఇస్తానని సైగ చేశాడు. ఇన్విజిలేటర్ గమనించిన సమయం చూసి ప్రసాద్కి తన పేపర్ అందించాడు. ఒక్క లెక్క కూడా చెయ్యకపోతే ఫెయిల్ అవుతానన్న భయంతో మొండి ధైర్యం చేసి ఇన్విజిలేటర్కి అనుమానం రాకుండా రాఘవ ఇచ్చిన పేపర్లలోని లెక్కలన్నీ కాపీ చేశాడు. అంతలో స్పెషల్ స్క్వాడ్ వచ్చారని తెలియడంతో ఇన్విజిలేటర్ అందరినీ నిశితంగా గమనిస్తున్నాడు. దాంతో ప్రసాద్కి తన దగ్గరున్న పేపర్లు తిరిగి ఇచ్చే అవకాశం దొరకటం లేదు. రాఘవ మెల్లగా అడుగుతున్నాడు. ప్రసాద్కి కంగారెక్కువైంది. స్క్వాడ్ రాకముందే తిరిగిచ్చేయాలన్న భయంతో ఇన్విజిలేటర్ గమనించిన సమయం చూసి రాఘవకి పేపర్లు తిరిగిచ్చేశాడు. ఆ తొందరలో తన పేపర్లు కలిపి ఇచ్చినట్టు ప్రసాద్ చూసుకోలేదు.
అలికిడి విని తల తిప్పిన ఇన్విజిలేటర్ వేగంగా వచ్చి ఇద్దరిని నిలబెట్టి నిలదీస్తుంటే సరిగ్గా ఆ సమయంలో స్క్వాడ్ లోపలికొచ్చారు. అంతే. ఆ తర్వాత ఇద్దరి పేపర్లు పరిశీలించి రాఘవ దగ్గరున్న ప్రసాద్ పేపర్లు చూసి రాఘవే కాపీ చేస్తున్నాడని తీర్మానించి గుచ్చిగుచ్చి అడిగినా రాఘవ పెదవి విప్పలేదు. ప్రసాద్ తనే తప్పు చేశానని చెప్పే ధైర్యం లేక మౌనసాక్షిలా నిలబడ్డాడు. తర్జన భర్జన అనంతరం రాఘవని సంవత్సరం పాటు డిబార్ చేస్తున్నట్టు రాసి వెళ్ళిపోయారు. చెయ్యని తప్పుకు దోషిలా నిలబడ్డ రాఘవ వైపు పిల్లలంతా పరితాపంగా చూస్తుంటే టీచర్లొచ్చి హెడ్ మాస్టర్ కొడుకువై ఉండి కాఫీ కొట్టి డిబారై మీ నాన్నగారి పేరు పరువు పోగొట్టావు కదరా అని తిట్టెళ్తుంటే మౌనంగా తలుంచుకొని బయటికెళ్ళిపోయాడు రాఘవ. బయటికొచ్చిన రాఘవని కలవడానికి పరిగెత్తుతున్న ప్రసాద్ నాపి, ఒరేయ్ రాఘవ గారిని డిబార్ చేశారంట్రా, మన స్కూల్లో హెడ్ మాస్టర్ గదిలో ఉన్నాడు అని సత్యబాబు చెప్పడంతో వేగంగా అక్కడికి పరిగెత్తాడు. హెడ్ మాస్టర్ గదిలో నిలబడ్డ రాఘవ చెంపలు వాచిపోతున్నాయి. తలంచుకుని ఏడుస్తున్న రాఘవని చూసి ప్రసాద్కి లోపల ఏం జరుగుతోందో అర్థమైంది. లోపలికెళ్ళి నిజం చెప్పే ధైర్యం దిగమింగుకొని వెనుదిరిగాడు ప్రసాద్. ఆ తర్వాత రాఘవ లేకుండా పరీక్షలు రాస్తున్న ప్రసాద్ని మనస్సాక్షి మిత్రద్రోహి అని నిలదీస్తుంటే పెదవి విప్పలేని పిరికితనం అతన్ని మగవాణ్ణి చేసింది. పరీక్షలు అయ్యాయి. ప్రసాద్ని రాజమండ్రి తీసుకెళ్లడానికి వాళ్ళ అమ్మొచ్చింది. రాఘవని కలవాలని హెడ్ మాస్టర్ తిట్టినా కొట్టినా భరించడానికి సిద్ధపడి బయలుదేరాడు ప్రసాద్. రోడ్డు మీద రాఘవ కనిపించాడు. అంతే, ఒక్క పరుగును వెళ్ళి రాఘవని పట్టుకుని, నన్ను క్షమించరా రాఘవ, నా వల్లే నీకు ఇలా జరిగిందని ప్రసాద్ వెక్కి వెక్కి ఏడుస్తుంటే, ఊరుకోరా, జరిగిందేదో జరిగిపోయింది, ఏమైంది ఇప్పుడు, ఒక్క సంవత్సరం వెనకబడతానంతే, కానీ నువ్వు అలా కాదు, లెక్కలంటే నీకు భయం, అది ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు పాస్ అయ్యావంటే జీవితాంతం ఈ లెక్కల గొడవ లేకుండా నీకు ఇష్టమైన సైన్స్ చదువు. ఇకపై మనం కలమేమోరా, మా నాన్న ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, వచ్చే వారంలో వెళ్ళిపోతున్నాం. ఇదంతా నా వల్లే కదరా, వెళ్ళి మీ నాన్నగారికి నిజం చెప్పేద్దాం. వద్దొద్దు, ఇలా జరగాలనుంటే ఎవరమైనా ఏం చేస్తాం, వదిలేయరా, ఇద్దరం డెబారు కానందుకు సంతోషించు. నేను ఎలాగైనా పాస్ అవుతాను, నాకు ఆ ధైర్యం ఉంది. నాన్నగారే తట్టుకోలేకపోతున్నారు, నాలుగు రోజులు పోతే ఆయనే సర్దుకుంటారు అని చాలా తేలిగ్గా చెప్తున్న రాఘవన్ చూస్తుంటే ప్రసాద్కి దుఃఖం ఆగటం లేదు. నీ ఫోటో ఇవ్వు, నాది ఇదిగో అని జేబులో ఉన్న పాస్పోర్ట్ తీసిచ్చాడు ప్రసాద్.
ఇక్కడే ఉండి తెస్తాను అని వేగంగా ఇంటికి వెళ్ళి హాల్ టికెట్ మీద ఉన్న పాస్పోర్ట్ తీసి తెచ్చిచ్చాడు రాఘవ. అదే ఆఖరిసారి ఇద్దరూ చూసుకోవడం, కలుసుకోవడం. సెల్ ఫోన్ శబ్దం సుదీర్ఘ జ్ఞాపకానికి విరామం కల్పించింది. రమణ, నేను రాజోలు వచ్చాను, అరగంటలో బయలుదేరుతున్నాను అని ఫోన్ ఆఫ్ చేసి గుప్పెడంత గుండెలో ఆకాశమంత శూన్యభారంతో మేనమామింటికి చేరాడు. పది నిమిషాలు గడిచాక బయలుదేరుతున్న ప్రసాద్తో, ఆ ప్రసాదు, మన గణపతికి అంతర్వేది నుండి రాజమండ్రికి ట్రాన్స్ఫర్ అయిందట. సీనుకి ఎలాగూ ఈ ఇల్లుంది, నేనుండగానే గణపతికి ఓ ఇల్లు ఏర్పరుద్దామనుంది. దానవాయిపేటలో ఉన్న ఇల్లు అమ్మితే తీసుకుందామనుకుంటున్నాడు బయట పెట్టాడు మేనమామ. అలాగే మామయ్య. అలాగే కాదు, మమ్మల్ని కాస్త గుర్తుంచుకోవాలి అత్తయ్య నొక్కి మరీ చెప్పింది. తప్పకుండా అని బయలుదేరాడు. ఆ రోజు రాత్రి రాజమండ్రి చేరుకున్నాడు ప్రసాద్. రమణ ఇంట్లో భోజనం చేసిన తర్వాత పడుకోబోయే ముందు మాటల్లో, ఆ ప్రసాదు, ఇప్పుడు నా బిజినెస్ పికప్ అవుతోంది. డిమాండ్కి సరిపడా సప్లై చేయలేకపోతున్నాను. రెండో వర్క్షాప్ పెడదామనుకుంటే దగ్గరలో సరైన స్థలం దొరకటం లేదు. నువ్వు ఇల్లు అమ్మదలిస్తే నా ఫ్యాక్టరీకి దగ్గరగా ఉంటుంది. మార్కెట్లో ఉన్న రేటిస్తాను, ఆలోచించు అన్నాడు రమణ. ఏం చెప్పాలో అర్థం కాలేదు ప్రసాద్కి. అలాగే అని అద్దెకున్న అతన్ని కలిశాను. పది రోజుల్లో ఖాళీ చేస్తానన్నాడు. ఈలోపు హైదరాబాదులో పనులు చూసుకుని వస్తాను అన్నాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య దొర్లిన మాటల్లోనూ రెండు మూడు మార్లు ఇల్లమ్మే ప్రస్తావన తెచ్చాడు ప్రసాద్. రెండు రోజుల తర్వాత హైదరాబాదు నుండి ఇంట్లో అద్దెకుంటున్న లెక్చరర్కి ఫోన్ చేశాడు ప్రసాద్. పదో తరగతి మ్యాథ్స్ చెప్తున్నాడు అతను. హలో, ఎవరండి అన్నాడు. నేను ఇంటి ఓనర్ ప్రసాద్నండి. నమస్కారం సార్, ఇల్లు కుదిరింది, రేపు సాయంత్రం ఖాళీ చేస్తామండి. రమణ గారికి తాళాలు ఇచ్చేస్తానండి. మీరు హెల్ప్ చేయాలండి. రేపు పది గంటలకు ఒకసారి రిజిస్ట్రార్ ఆఫీస్కి రాగలరా? ఇల్లు అమ్మేశాను, విట్నెస్ సంతకం చెయ్యాలి. క్లాసులుంటాయండి, లంచ్ టైంలో వస్తాను. పది గంటలకు వస్తేనే లంచ్ టైం లోపల పని పూర్తవుతుందండి. నా కోసం రేపు ఒక్కసారి లీవ్ పెట్టండి ప్లీజ్. నేను మీకోసం రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తుంటాను అని ఫోన్ పెట్టేశాడు. మర్నాడు పది గంటలకి పాత మోటార్ బైక్ మీద వచ్చిన అతన్ని చూసి, రండి రండి, thank you very much. Ramana ఊళ్ళో లేనందున మీకు శ్రమ ఇవ్వాల్సి వచ్చింది. లీవ్ పెట్టించినందుకు ఏమీ అనుకోకండి అన్నాడు ప్రసాద్. పర్లేదండి అని ప్రసాద్ పక్కన బెంచి మీద కూర్చున్నాడు. బ్రీఫ్ కేసులో ఉన్న డాక్యుమెంట్స్ తీసిచ్చి, వీటిని మీరోసారి చదివితే మీరెక్కడ సంతకం చేయాలో చెబుతాను అన్నాడు ప్రసాద్. కళ్ళజోడు సవరించుకుని పది నిమిషాల్లో మొత్తం చదివి ప్రసాద్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఇదేంటండి అన్నంభొట్ల రాఘవరావు సన్ ఆఫ్ కృష్ణమూర్తి అని నా పేరుతో డాక్యుమెంట్లు రాయించారేంటి? నేను కొంటానని మీకు చెప్పలేదు కదా. నాకు మీ ఇల్లు కొనేంత ఆర్థిక స్తోమత లేదని ముందే చెప్పాను కదండి. నేనెవరో తెలియకుండా మీరు ఇలాగ చేయడం బాగోలేదండి, వద్దండి అని పేపర్లు తిరిగిచ్చేసి లేచి నిలబడ్డాడు. మౌనంగా అతని వైపు చూస్తూ పర్సులో ఉన్న పాత పాస్పోర్ట్ ఫోటో తీసి అతనికిచ్చి, ఈయనెవరో మీకు తెలుసా అన్నాడు ప్రసాద్. ఫోటో వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఒక్క క్షణం ఆలోచించి, అంటే మీరు మీరు నువ్వు నువ్వు ప్రసాద్వా అన్నాడు బిత్తరపోయినట్టు చూస్తూ. అవును, మొన్న ఇంటికొచ్చినప్పుడే మీ ఇంట్లో మీ ఫోటో చూసి నిన్ను గుర్తుపెట్టాను అంతే. రాఘవ ఒక్క ఉదుటున ప్రసాద్ని కౌగిలించుకొని, మళ్ళీ నేను కలుస్తాను అనుకోలేదు అన్నాడు జీరమైన గొంతుతో, చెమ్మగిల్లిన కళ్ళతో. నేను అనుకోలేదు అన్నాడు ప్రసాద్ నిగ్రహించుకుంటూ. ఎలా ఉన్నావు, ఎక్కడుంటున్నావు? సంతోషంతో ప్రశ్నల వర్షం కురిపించాడు రాఘవ. నువ్వు పెట్టిన భిక్ష వల్ల పదో తరగతి గట్టెక్కి రాజమండ్రి వీటీ కాలేజీలో ఇంటర్ చదివి వైజాగ్లో మెడిసిన్ చేసి కార్డియాలజీలో ఎండీ చేసి ప్రస్తుతం న్యూజెర్సీలో పనిచేస్తున్నాను అన్నాడు రాఘవ చేతులు పట్టుకుని. భిక్షలాంటి పెద్ద మాటలు ఎందుకు, ఎవరి అదృష్టం వాళ్ళది. అప్పుడు అలా జరగాలనుంది, జరిగిందంతే. ముందు నీ సంగతి చెప్పు ఆత్రంగా అడిగాడు ప్రసాద్ చిన్నపిల్లాడిలా. ఏముంది, నాన్న మామిడి కుదురు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. మరుసటి సంవత్సరం అక్కడే పదో తరగతి అన్ని పరీక్షలు రాసి డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. రాజోల్లోనే ఇంటర్ చదివాను, అందులోనూ డిస్టింక్షనే. ఇంజనీరింగ్ చేద్దామనుకున్నాను. అప్పుడే నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆపరేషన్ చేయించాం. ఆర్థిక వెసులుబాటు లేక రాజోలులోనే డిగ్రీ చదివాను. తర్వాత బీఈడీ చదివి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే నాన్నగారికి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చి కాలం చేయడంతో ఇంటి బాధ్యతల మధ్య ఉద్యోగార్హత వయసు నన్ను దాటి వెళ్ళిపోయింది. ప్రస్తుతం ప్రైవేట్ కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్గా చేస్తున్నాను. నా ఫ్యామిలీని చూశావుగా అన్నాడు రాఘవ. నేను ఇలా కలవాల్సి వస్తుంది అనుకోలేదు అన్నాడు ప్రసాద్ భారంగా నిట్టూర్చి. నాకేంటిరా ప్రసాదు, I am happy. అవును, నీ పిల్లలు భార్య అడిగాడు రాఘవ. నా భార్య శ్రీలక్ష్మి, తను డాక్టరే. కొడుకు రాఘవ, ఆ నీ పేరే పెట్టాను, వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. కూతురు శ్రావణి మెడిసిన్ చదువుతోంది. ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం జరిగిన దాన్ని గుర్తుంచుకుని నీ మనసులో నాకు ఇంకా స్థానం ఇవ్వడం సంతోషమే. కానీ ఇప్పుడు ఈ ఇల్లు నాకు ఇవ్వాలనుకోవడం మాత్రం నీది పెద్ద మనసే అయినా ఎంత పెద్ద మూల్యాన్ని మాత్రం మొయ్యలేను, వద్దు ప్లీజ్ అన్నాడు రాఘవ స్వాభిమానంగా.
అంటే నన్ను జీవితాంతం కృతజ్ఞుడిగానే మిగిలిపోమంటావా? ఆ రోజు నువ్వేం చేసావో నీకు నాకే తెలుసు. కానీ ఆ రోజు నువ్వే లేకపోతే ఇవాళ నేను ఈ స్థాయిలో ఉండేవాణ్ణి కాదన్న సంగతి నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు ఈ ఇల్లు అమ్ముకుంటే వచ్చే డబ్బు నా లక్ష్యానికి మార్గం చూపిన నీ ముందు నాకు తృణప్రాయం. జీవితంలో మళ్ళీ నిన్ను కలుస్తానో లేదో అనుకుంటున్న సమయంలో యాదృచ్ఛికంగా నిన్ను కలవడం ఎంతో అదృష్టంగానూ అపురూపంగానూ ఉంది. దయచేసి దీనిని తిరస్కరించి నా సంతోషాన్ని చంపేయకు. నువ్వు చేసిన సహాయానికి వెలకట్టి మూల్యం చెల్లిస్తున్నానని అనుకోకు. అది విలువ కట్టలేనిది. ఇది ప్రస్తుతం నీకు అవసరమైనది, నేను చేయగలిగింది అన్నాడు ప్రసాదు ప్రశాంతంగా. నువ్వెన్నైనా చెప్పు, ఆర్థిక సంబంధాలు ఎంతటి అనుబంధాన్నైనా దూరం చేస్తాయి. వద్దు, అర్థం చేసుకో అన్నాడు అభ్యర్థనగా. నువ్వు నన్ను అవమానిస్తున్నావా, అనుమానిస్తున్నావా? రెండూ కాదు, అభిమానిస్తున్నాను. మరి అదే నిజమైతే అదే అభిమానాన్ని ఇన్నేళ్ళు మనసులోనే దాచుకున్న నేను ఇప్పుడు నీకు కొంత పంచిస్తున్నాను అనుకో. ఇంకేం మాట్లాడకుండా మనస్ఫూర్తిగా అంగీకరిస్తేనే నేను ఈ సంతోషాన్ని అమెరికా వరకు తీసుకెళ్ళి ప్రశాంతంగా గడపగలను. తిరస్కరిస్తే ఇకపై నేను మళ్ళీ కనిపించే అవసరమే ఉండదు. నీ ఇష్టం అన్నాడు ప్రసాద్ ఉద్వేగంగా. ప్రసాదు అని ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు. అతని స్నేహాభిమానం వర్షంలో తడిసి ముద్దైన రాఘవ. కాలం కలిపిన వీళ్ళిద్దరూ బంధానికి కాలమానం స్నేహమే. ధన్యవాదాలు. కథ సమాప్తం. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు, వ్రాసిన వారు శ్రీ ఎం వెంకటేశ్వరరావు.